ఎలా ఉన్నారు? పూతరేకులు ఈ పదం వినగానే తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. అందుకే నేను ఈరోజు వెరైటీ రెసిపీతో ముందు మీ ముందుకు వచ్చేసాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కాజు, బాదం, షుగర్, ఆవు నెయ్యి, ఏదైనా నెయ్యి మీ ఇష్టం ఏదైనా తీసుకోండి, నూనె. ఇదేంటంటే ఒక గ్లాస్ బియ్యం ఉంటాయి కదా, లావు బియ్యం అంటారు, దొడ్డు బియ్యం అంటారు కదా, అవి తీసుకొని ఐదారు గంటలు నానబెట్టి ఇట్లా మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకొని తర్వాత కొంచెం తీసుకొని దీంట్లో కొంచెం నీళ్లు పోసి ఇలా పల్చ కలుపుకున్నాను. ఎందుకు తీసి పెట్టానంటే ఒకవేళ ఎక్కువ తక్కువైనా మళ్ళీ వేసుకోవడానికి వీలుంటుందనేసి చేశాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం ఫస్ట్ మీ దగ్గర ఇలాంటి క్లాత్ అంటే కర్చీఫ్ అయినా పర్లేదు, పల్చగా ఉండే క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగిద్దాము. ఈలో మనం ఏం చేస్తామంటే పౌడర్ చేసుకుందాము. షుగర్ పౌడరు, కొంచెం షుగర్ తీసుకోండి, మీ ఇష్టం ఎంతైనా పర్లేదు, మీరు చేసుకునే దాన్ని బట్టి. దాంట్లో కొంచెం యాలకులు వేసేసి దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇది మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. మళ్ళీ కొంచెం ఒక జార్ తీసుకొని అదే జార్లో వేసేసుకోవచ్చు. కొంచెం బాదం పప్పులు, కొంచెం జీడిపప్పులు, మీ ఇష్టం డ్రై ఫ్రూట్స్ ఏమున్నా వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు ఇట్లా పొడి చేసి పెట్టుకుందాము. ఈ రెండు పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక క్లాత్ తీసుకొని చూద్దామా. ఇప్పుడు పెనము సిమ్లో పెట్టుకుని ఇదంతా చేసుకున్నాను. ఒకవేళ ముందు అదంతా మీరు మిక్స్ చేసి పెట్టేసుకున్నారంటే ఇది హైలో పెట్టుకోవచ్చు. హైలో పెడతాను. ఇప్పుడు కొంచెం ఏం చేద్దామంటే నెయ్యి, నూనె నెయ్యి వేయద్దు, నూనె వేసేసి వేడెక్కింద పెనం ఇలా సిమ్లో పెట్టుకుని ఇప్పుడు వేసుకోండి. కాకపోతే ఒకటి ఏంటంటే స్టవ్ అంతా పాడైపోతుంది, కానీ ఇంకా తప్పదు కదా, మనం తినాలి అంటే ఏదైనా చేయాలి కదా, ఓకేనా. దాన్ని ఏం చేద్దామంటే ఇప్పుడు ఇలా తీసుకొని దాని మీద ఒక్కసారిగా ఇలా పక్క నుంచి ఇలా లాగేయండి, ఓకేనా. తర్వాత మళ్ళీ ఇటు నుంచి కొంచెం అలా చూసారా ఇలా వస్తున్నాయో, లేచి వచ్చేస్తాయి బాగా కాగిందంటే. చూసారా ఇది ఇలా లేచి వచ్చేసింది. మనం కొంచెం జాగ్రత్తగా వేసుకుందాము. ఇది వేసేటప్పుడు ఇది ఇట్లా పెట్టేద్దాం పక్కకి. మళ్ళీ ఇంకో పెనం పాడవుతుంది అనేది నేను ఎందుకంటే మనం ఇది చేసినప్పుడు ఇలా వేస్తాం కదా, అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మొత్తం చుట్టూతా పడుతుంది, పెనం మీదంతా పడుతుంది. అది చెప్పాను నేను, ఓకేనా. మీరు వేరే విధంగా అనుకోకండి పెనం పాడైపోతుందంటే. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, కొంచెం నీళ్లు పోసుకొని దీన్ని మళ్ళీ కొంచెం ఇలా, మరీ పలచగా కాకూడదు, ఇలా ఒకసారి ఇట్లా డిప్ చేసేసి ఈసారి జాగ్రత్తగా వేద్దాము. ఇట్లా పెట్టేసి ఇలా ఒకసారి ఇలా లాగేయండి. ఓకే, చూసారా ఇలా వచ్చేసింది. తీసి పెట్టుకుందాము. మళ్ళీ మనం ఇంకొంచెం కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఇలా ఇలా అనేసి మనం లాగటం రావాలి అంతే. ఇది ఏంటంటే రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది ఇది. నేను కూడా రెండు మూడు సార్లు చేస్తూనే ఉన్నాను కాబట్టి కొంచెం బాగానే వచ్చిందని అనుకుంటున్నాను. అంతకన్నా అంటే మనం ఇంకొంచెం ట్రై చేయాలి. చూసారా ఎలా లేచి వచ్చేసిందో కదా, ఇది వచ్చేసింది, ఇది బాగా వచ్చింది. ఏం లేదండి, రెండు మూడు సార్లు ట్రై చేయండి, బాగానే వస్తుంది. అంత నేనమ్మో రాదేమో అది ఇది అనుకున్నాను, కానీ అంత బ్రహ్మ విద్యేం కాదు. ఓకే, ఇలా ఇది చూడండి ఇట్లా వచ్చేసింది. దీన్ని తీసి పెట్టేసుకుందాము. ఇంకా నేను మిగతా తర్వాత చేసుకుంటాను, మీకు ఎలా చుట్టాలో చూపిస్తా. ఇప్పుడు మనం ఒకదాని మీద ఒకటి వేసుకుందాము. ఇది దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఫోల్డ్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి తడిగుడ్డ ఏం చేస్తామంటే ఒక రెండు నిమిషాలు అలా ఉంచేద్దాము దీని మీద. ఇట్లా కొంచెం తడితో ఇలా ఇలా నొక్కేసేయండి. ఏంటంటే చుట్టేటప్పుడు మనకి ఇరిగిపోతాయి కాబట్టి ఇలా అనేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే షుగర్ పొడి వేసేద్దాం దీని మీద మధ్యలో. తర్వాత మనం బాదం పప్పు జీడిపప్పు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేద్దాం. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. నాది మన ఇంట్లో ఇవి ఉన్నాయి కాబట్టి ఈ రెండింటితో నేను వేసాను. ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నెయ్యి కూడా వేద్దాం దీని మీద కొంచెము. ఇప్పుడు దీన్ని ఇలా జాగ్రత్తగా మడవాలి. పిండి ఇంకొంచెం పలచగా కలుపుకున్నా కూడా బాగా వస్తుంది.
ఇట్లా చుట్టుకోవడం జాగ్రత్తగా చుట్టుకోండి. చిన్నది వచ్చింది కాకపోతే మనం దీని మీద నాన్ స్టిక్ పెట్టుకుందాము. నాన్ స్టిక్ పాన్ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు, పెనమైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. దాని మీద ఏం లేదు, ఇలా డిప్ చేసేసి ఇట్లా ఇట్లా అనేసి దీని మీద వేసి ఇట్లా లా ఇట్లా ఇట్లా లాగాలి, అట్లా వస్తుంది. కాకపోతే మనకేంటంటే చిన్నవి వస్తాయి, అక్కడ వచ్చినట్టు అంత పెద్దవి రావు, చిన్నవి వస్తాయి.
మాడుతుంది.
మాడదు, ఇలా లేచి వచ్చేస్తుంది అది. ఒక నిమిషము
ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేయాలా?
ఉండండి, చిన్నగా ఇది పైకి వచ్చేస్తుంది, అదిగో వచ్చేస్తుంది. నన్ను హడావిడి పెట్టకండి మీరు.
ఓ వెరీ నైస్.
ఇట్లా పలచగా వచ్చింది. ఇట్లా కొంచెం వేడెక్కకుండా వెంటనే తీసేయాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, హైలో పెడితే పాడైపోతుందంట,
కరకరలాడుతుంది, మడత పెట్టగానే ఇరిగిపోతుంది.
కరకరలాడుతుంది, హైలో పెడితే విరిగిపోతుంది. అందుకని దాన్ని మన ప్రతిసారి ఇదేంటంటే ఇలా తుడుచుకుంటూ ఉండాలి. తుడుచుకొని మళ్ళీ
కొంచెం ఏదైనా నెయ్యి కానీ ఏదన్నా వేసి తుడిస్తే బెటర్ కదా.
నెయ్యి వేసాను కదా ఇందాక, ప్రతిదానికి వేయక్కర్లేదు. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇట్లా డిప్ చేసేసి మనం ఏంటంటే ఇది పిండి కొంచెం పల్చగా ఉండాలి. గట్టి పడుతున్నప్పుడల్లా కొంచెం నీళ్లు పోసుకుంటే కరెక్ట్గా వస్తుంది. కొంచెం పెద్ద క్లాత్ తీసుకుంటే మీకు పెద్ద వస్తాయి. ఇట్లా లాగాలి, ఫాస్ట్గా లాగేయాలి. ఓకే, ఇది ఇట్లా వచ్చింది కదా, ఇలా తీసేయండి.
ఎస్, ఇది బాగా వచ్చింది. వెరీ నైస్.
ఏం లేదండి, మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తాయి. ఇంకా బాగా రావాలంటే కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఏంటంటే ఆత్రంగా చేసేయాలి, చూపించాలి అని చేస్తున్నాను. ఏం లేదు,
బయట కొనుక్కోవచ్చు కానీ సరదాగా చేసుకొని తినొచ్చు.
ఇంట్లో అయితే మనం చాలా చేసుకోవచ్చు కదా, బయట అయితే మనం
అది ఏం పిండి వేస్తారు ఏమో.
ఇప్పుడు చూడండి పెద్దది వచ్చింది, వెడల్పు వచ్చింది. మనం కొంచెం ఇట్లా వేసుకుందాం ఇక్కడ.
ఇప్పుడు ఇది ఇట్లా వచ్చేసింది చూడండి, తీసి ఇట్లా పెట్టేసుకోవడమే.
యా,
చిన్నది. ప్రతిసారి నూనె రాయకుండా, నూనె రాయక్కర్లేదు, ఊరికి అట్లా తుడిచేసుకొని ఈ క్లాత్తో తుడిచేసుకొని దాని మీద వేసేయాలి. అందుకేంటంటే కుండ మీద ఉన్న టెక్స్చర్ దీని మీద ఉంటుందని దీని మీద చేసుకుంటున్నారు, చేయొచ్చు. నాన్ స్టిక్ పాన్ ఉన్నా కానీ మనం వాటి మీద వేసుకోవచ్చు. నేనైతే చాలా ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను ఇది దీని మీద రావడానికి. ఇప్పటికి ఎన్నిసార్లు వేసాను, రెండు మూడు రోజుల నుంచి ట్రై చేస్తూ ఉన్నాను. ఏం లేదండి, ఈజీనే చేసేసుకోవచ్చు. చూడండి, పిండి కొంచెం పలచగా పలచగా తడుపుకోవాలి. మనకు కావాల్సినంత పిండి తీసి పెట్టేసుకోండి. ఇట్లా
ఇది బాగుంది, కొంచెం స్మూత్గా వచ్చింది ఇది.
ఇట్లా లేచింది.
యా, ఇది బెటర్గా ఉంది. మడిచినప్పుడు ఇర్రగకూడదు.
విరగకుండా దానికి ఒక టెక్నిక్ ఉంది, అది చూద్దాం తర్వాత. ముందు వేసేస్తే టెక్నిక్ చూద్దాం. కొంచెమే కలిపాను నేనైతే పిండి, చూద్దాం అసలు వస్తాయో లేవో అని మూడు రోజుల నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను, వచ్చినాయి. ఏం లేదండి, ఇంకో రెండు మూడు సార్లు వేసేసారనుకోండి, ప్రాక్టీస్ చేశారనుకోండి, ఫుల్గా వచ్చేసింది. ఇలా లాగటం మనకి కరెక్ట్గా రావాలి. ఇది పైన అట్లా వచ్చేస్తూ ఉంటుంది. మీకు ఒకవేళ కుండ కనుక దొరికింది అని అంటే అది కూడా తెచ్చి చేసుకోవచ్చు. కాకపోతే కుండ మీద మనకంత రావు, నాన్ స్టిక్ మీద అయితేనే బాగా వస్తాయి.
కుండను మరి స్టవ్ మీద బోర్లించాలి కదా.
కుండని బోర్లిచ్చాలి.
ఇది మామూలుగా పొయ్యిల మీద అయితే పర్లేదు, కానీ ఇది బాగా వచ్చింది.
ఉమ్. ఓకే.
బాగా పలచగుంది. సరే, నేను ఇంతవరకు ఆపేస్తాను, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు ఎట్లా చుట్టాలి అనేది. నేను మిగతావి నేను తర్వాత చూసుకుంటాను. మళ్ళీ మళ్ళీ ప్రాసెస్లోకి వద్దాం తర్వాత. దాని మీద ఒకటి వేసాను. ఇప్పుడు ఏం చేస్తానంటే షుగర్ పౌడర్ ఉంటుంది కదా, యాలకులు షుగర్ పౌడర్ ఉంటుంది కదా, అది ఇట్లా వేసుకుందాము. తర్వాత బాదం పప్పు జీడిపప్పు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది వేద్దాము. ఇప్పుడు నెయ్యి ఏదైనా పర్లేదు, మీ ఇష్టం, ఆవు నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేసేయాలి. దీన్ని ఇలా చుట్టుతాము ఫస్ట్, తర్వాత ఇలా చూసారా ఇలా వచ్చింది.
ఇప్పుడు మీకు షో కనపడాలంటే ఈ ఈ చివరిలో లోపలికి నెట్టేసేయటం.
మీ ఇష్టం, పూతరేకులు ఏ విధంగా మడత పెట్టుకుంటారో తెలుసు కాబట్టి మీకు ఆ విధంగా మడత పెట్టేసుకోండి. దీని మధ్యలో కొంచెం పొడి వేద్దాం. ఇక్కడ పెద్ద వచ్చినాయి అనుకోండి మీకు ఇంకా బాగా వస్తుంది. మన చిన్న వచ్చాయి కాబట్టి మినీ పూతరేకులే అనుకోవచ్చు. కుండ మీద చేసినంత రావు కానీ ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఇది ఇట్లా
రివర్స్ తిప్పు.
ఇట్లా వచ్చింది. మనం బెల్లం పౌడర్తో కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం, అట్లయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు పౌడర్ వేసేసుకోండి, షుగర్ పౌడర్ అది మనం తినేదాన్ని బట్టి. మధ్యలో ఈ పొడి వేసేసుకుందాము. పైన నెయ్యి వేసి, మరి ఎక్కువ వెగటేస్తుంది అనుకుంటే కొంచెం కొంచెం వేసుకోండి నెయ్యి, మీ ఇష్టం తినేదాన్ని బట్టి. ఇది మనకి ఇట్లా ఇరిగిపోవాలని ఇరిగిపోకుండా ఉండాలంటే తడి క్లాత్ ఉంటుంది కదా, దానిని ఇట్లా ఇట్లా అద్దుతూ ఉండండి, వచ్చేస్తుంది. ఇట్లా ఇప్పుడు పొడి వేసేసి ఇది కరెక్ట్గా వచ్చింది ఇలా. అది పక్కన తీసేయండి, అది ఎందుకు కొంచెం ఇలా క్లాత్ పెడదాం, ఏదన్నా పెడదాం బరువు దాని మీద లేవకుండా ఉంటుంది. మీరు ట్రై చేస్తారండి? మీరు ట్రై చేస్తారా? వేసైనా నేను
వేసేసి.
ఇది ఇలా మళ్ళీ ఇంకోటి చూపిస్తా చూడండి. ఎక్కువ చేయలేదు నేను, మూడే చేశాను. ముందు ప్రాక్టీస్ కాబట్టి మీరు కొంచెం కొంచెమే చేసుకోండి. అంటే మనం పెనం మీద నుంచి తీయగానే వెంటనే వేయకూడదు, కొంతసేపు ఆరాలి. ఆరితే అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది మడవడానికి. చూడండి, ఇది ఆరింది కదా, బాగా వచ్చింది. ఇది ఇట్లా వస్తుంది. దాన్ని మళ్ళీ ఇలా ఇలా మడిచేసి, తర్వాత మళ్ళీ ఇట్లా మడిచేసి మధ్యలో కొంచెము ఇట్లా వేసేసి దాన్ని ఇలా మడిచేయండి. చూసారా, వచ్చేసింది. ఇది కరెక్ట్గా వచ్చింది, ఇట్లా వచ్చేసింది చూసారా. వెంటనే వేస్తే అది రాదు కరెక్ట్గా, కొంతసేపు ఆరాలి మనం వేసిన దోశ. అది ఇడ్లీ దోశ అనుకోండి, పలచగా వేసిన దోశ. కాకపోతే మినపప్పు వేయం దీంట్లో, ఒట్టి బియ్యమే కాబట్టి ఇదిగోండి ఇట్లా వచ్చాయి. ఓకేనా, మీరు ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. ఏమంత కష్టమేం కాదు ఇది. మీకు ఇట్లా ఇట్లా రాకూడదు, బయటకు రాకూడదు అన్నప్పుడు ఇట్లా ఇందాక నేను చూపించాను కదా, అలా పెట్టేసుకోండి. లేదంటే ఇక్కడ కట్ చేసేసేయండి. నేను ఇంట్లో చేసుకునేవే కాబట్టి ఇలా ఉన్నా కానీ ఏం కాదు. మినీ పూతరేకులు తయారైపోయినాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.